అందరికీ హాయ్ అండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్లయితే please subscribe Babu Pearls YouTube channel అండి. ఇవాళ అయితే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను. And trendy black beads with reasonable price అయితే చూపిస్తాను విత్ పొల్కి కట్స్ తోటి. బ్లాక్ బీడ్స్ అండి. ఇవి కూడా ఏంటంటే మనకి ఇవి పొల్కి కట్స్ తోనే వస్తాయండి. పొల్కి కట్స్ అండ్ కింద అయితే మోనాలిసా బీడ్స్ అయితే వచ్చిందనమాట. అండ్ చాలా బాగుంది విత్ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా ఏంటంటే మనకి స్క్రూ బ్యాక్ తో వస్తుంది. అండ్ ప్రైస్ కూడా very reasonable, only for ₹700 పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది ఆంధ్ర తెలంగాణ 50, అదర్ స్టేట్స్ అయితే ₹100 పడుతుంది. అంటే ఒక బ్లాక్ బీడ్ మనకి ఒక నెక్లెస్ కలెక్షన్ లాగా కావాలనుకుంటే ఈ టైప్ సెట్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. మీకు డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ లుక్ అయితే అంటే సింపుల్గానే ఉంది, ఎందుకంటే పొల్కి కట్సే కాబట్టి మనకి లుక్ సింపుల్గానే ఉంది. బట్ చూడడానికి నెక్లెస్ ప్యాటర్న్లో ఉంది. పైన ఏంటంటే స్పిన్నల్ బీడ్స్ ఇచ్చేసరికి లుక్ చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ వచ్చింది, ఓన్లీ ఫర్ 700. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపించేస్తాను. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. And emerald green and polki stones తోటి అక్కడక్కడ మనకి గుట్టపూసలో వచ్చే పర్ల్స్ అయితే ఆ లుక్ అయితే బాగుంది. నాకైతే బడ్జెట్ కూడా ఫ్రెండ్లీలో వచ్చింది అనిపించింది అనమాట. ఓన్లీ ఫర్ 700లో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. సింపుల్ సెట్స్, బ్లాక్ బీడ్స్ కొద్దిగా ట్రెండీగా కావాలనుకునే వాళ్ళకి డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా బాగుంటుంది సెట్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్తో వచ్చినాయి. అండ్ మీకు ఎలాంటి లైట్ వెయిట్ జ్యువెలరీ స్క్రూ బ్యాక్తో ఎలా అయితే ఇయర్ రింగ్స్ వచ్చాయో అంతే నీట్గా వచ్చినాయి అనమాట. పైన ఒక కట్ అండ్ కింద కట్ తోటి, కింద బీడ్స్ హ్యాంగింగ్ తోటి చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఓన్లీ ఫర్ 700లో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఈ మధ్య కాలంలో వచ్చే సెట్స్ అన్నింటిలో మాక్సిమం మనకి ఎమిథిస్ట్ కలర్ అయితే పక్కాగా ఉంటుందండి. ఇదైతే ఎమిథిస్ట్ కలర్ అండ్ పొల్కి కట్స్ తోటి. ప్రైస్ అయితే సేమ్, అన్ని కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా అంతే 700 రూపీస్లో. అండ్ చాలా బాగుంటుంది చూడండి లుక్ అయితే. And amethyst colour and polki cuts తోటి బ్లాక్ బీడ్స్ అనమాట. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్, ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అండి, ruby colour, ruby and pearl and potta stone కాంబినేషన్లో. అండ్ ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా same price, only for ₹700 అండి. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్, ఓన్లీ ఫర్ 700లో beautiful black beads with ear రింగ్స్తో వచ్చాయన్నమాట. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకొని పైన బుకింగ్ నెంబర్ అయితే ఇస్తున్నాను. బ్యూటిఫుల్ మోనాలిసా లాకెట్స్ అండి. అండ్ మోనాలిసా స్టోన్లో వస్తుంది, కిందని మోనాలిసా బీడ్స్ తోటి. అండ్ రష్యన్ ఎమరాల్డ్ కలర్, మధ్యలో మోనాలిసా డ్రాప్ షేప్ అండ్ చుట్టూ కూడా మోజనైట్ స్టోన్స్ అయితే వస్తుంది. అండ్ సింగిల్ రింగ్ లాకెట్ అనమాట, అంటే రిమూవబుల్ లాకెట్. అండ్ ఇవి ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ ₹600 అయితే ప్రైస్ పడుతుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మీకు కలర్స్ చూపిస్తాను. అండ్ షేప్ అయితే చాలా బాగా కనపడుతుంది, double peacock design with stones తోటి. ఇదైతే రష్యన్ ఎమరాల్డ్ గ్రీన్ అండ్ ఇదైతే బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ బీడ్స్ ఒక 3-4 లైన్స్ ఉంటే వాటిలో ఎక్సలెంట్గా ఉంటుంది. లేదా మీరు సింగిల్ లైన్ పర్ల్స్ కానీ ఏ కలర్ రిమూవబుల్ లాకెట్ కాబట్టి ఆల్మోస్ట్ మీరు అన్నింటిలో కూడా యూస్ చేయొచ్చు. ఈ రెండు కలర్స్ ఉన్నాయి. అలాగే ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అండ్ ఇందులోనే బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ విత్ ఈవెన్ అదే మోజనైట్ స్టోన్స్ తోటి అండ్ డబల్ పికాక్ డిజైన్ తోటి. అండ్ ఈ కలర్స్ అయితే చాలా బాగా కనపడుతుంది. మంచి బ్రైటర్ స్టోన్ అయితే ఇచ్చారు సెంటర్లో. ఇది గ్రీన్ అండి, ఎమరాల్డ్ గ్రీన్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్నిటికి కూడా రిమూవబుల్ రింగ్ అయితే వచ్చింది అనమాట బ్యాక్ సైడ్. అండ్ మన దగ్గర ఉన్న ఏ కాంబినేషన్ బీడ్స్ కైనా కూడా రిమూవబుల్ కింద చేసి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక రెండు కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవైతే ఓన్లీ ఫర్ ₹600 పడుతుందండి. అండ్ షిప్పింగ్ అయితే ఆంధ్ర తెలంగాణ 50, అదర్ స్టేట్స్ అయితే ₹100 అయితే అవుతుంది.
అండ్ ఇదైతే బ్లూ సాపేర్ కలర్ అండి, బ్యూటిఫుల్ బ్లూ సాపేర్ కలర్. అలాగే ఇదైతే మనకి ఈవెన్ చాలా బాగుంటుంది షేడ్ కూడా, ఎలాంటి రోజ్ క్వాడ్ కలర్లో డ్యూయల్ టోన్లో ఉంటుంది అనమాట. ఈ కలర్ వచ్చి చాలా బాగుంది. ఉన్న కలర్స్ అన్ని కూడా ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, 600 రూపీస్లో వస్తున్నాయి అనమాట. ఏది తీసుకున్నా 600 రూపీస్. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఆంధ్ర తెలంగాణ 50, అదర్ స్టేట్ 100 రూపీస్ అయితే అవుతుంది అనమాట. అండ్ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. అండ్ సింపుల్ బడ్జెట్లో లాకెట్, రిమూవబుల్ లాకెట్ చాలా తక్కువ వస్తుంటాయి కలెక్షన్. అండ్ నచ్చితే మటుకు వెంటనే బుక్ చేసుకోండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. అండ్ అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ మూవ్ అయితే అవుతుంది. మీరు లైక్స్ ఇస్తేనే మేము ఇంకా ఎక్కువ వీడియోస్ అయితే యూట్యూబ్లో చేస్తూ ఉంటాం అనమాట. అండ్ ఆల్మోస్ట్ యూట్యూబ్లో కొద్దిగా తగ్గించాం వీడియోస్, బట్ మీ సైడ్ నుండి ఇంకొద్ది సపోర్ట్ అందిందంటే ఇంకా ఎక్కువ యూట్యూబ్లో వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం అనమాట. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి మంచి కలెక్షన్ చిన్న వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. అండ్ thank you అండి అందరికీ, బాయ్.